Hi guys, welcome to Bigg Boss 9 Telugu updates. Bigg Boss 9 Telugu సీజన్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అంటే కామన్ మ్యాన్, సాధారణమైన పబ్లిక్ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. దీనికి మీరు చేయాల్సిందల్లా www.bb9.jiostar.comకి లాగిన్ అవ్వాలి. అందులో 25 పేజెస్ ఫామ్ ఉంటుంది, అందులో ఫిలప్ చేయాలి. అండ్ 2 నుంచి 3 నిమిషాలు ఒక వీడియో, మీరు బిగ్ బాస్ 9 తెలుగుకు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు, BB9కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు, ఒక తెలుగులో ఒక వీడియో చేసి అప్లోడ్ చేయాలి. ఇది మొత్తం బీబీ ప్రాసెస్. ఇలా చేసినది ఇది ఫస్ట్ స్టెప్. దీని తర్వాత స్క్రీనింగ్స్, ఆడిషన్స్ ఇంకా చాలా ఉంటాయి. ఇదైతే ఫస్ట్ ప్రాసెస్ మీకు ఆల్రెడీ ఓపెన్ అయింది ఆన్లైన్లో. ఎవరైతే బిగ్ బాస్కు ఎప్పటినుంచో వెళ్ళాలనుకుంటున్నారో, బిగ్ బాస్లో తమ టాలెంట్ని కానీ తమ ప్రతిభను కానీ ఒక్కసారి బిగ్ బాస్ని ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకున్నారో మీరు వెళ్ళి ఈ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయొచ్చు. ఇక coming to BB9 common man, సాధారణమైన కామన్ పబ్లిక్ని ఎందుకు తీసుకుంటుంది అంటే ఎప్పటినుంచో వినిపిస్తుంది బిగ్ బాస్లో కామన్ మ్యాన్ రావాలని. బిగ్ బాస్ 2లో తీసుకున్నారు, బిగ్ బాస్ 7లో తీసుకున్నారు, దాని తర్వాత తీసుకోలేదు. ఈసారి ఎందుకు తీసుకుంటున్నారంటే చాలామంది కంటెస్టెంట్స్లు బిగ్ బాస్ ఒప్పుకోవాలని ప్రయత్నిస్తున్నారు. మన సోషల్ మీడియాలో ఫేమస్ అయిన ఒక పర్సన్ ఉన్నాడు కదా, తను ఈ మినిమం డిగ్రీ ఉండాలి, కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు అనే అలాంటి వ్యక్తులు, అతను కూడా ఎప్పటి బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నాడు. అన్నపూర్ణ స్టూడియోలో దగ్గర కొన్ని రోజులు తను వెయిట్ చేశాడు కూడా. ఇలాంటి వాళ్ళు వాళ్ళ టాలెంట్ని చూపించుకోవాలి. సో చాలామంది పీపుల్ సోషల్ మీడియాలో కానీ చాలామంది ఫేమస్ అయిన వ్యక్తులు బిగ్ బాస్ వెళ్ళాలి, వాళ్ళ టాలెంట్ చూపించాలి, బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ చేయాలి, బిగ్ బాస్ గెలవాలి, తెలుగు బిగ్ బాస్ గెలవాలని చూస్తున్నారు. పల్లవి ప్రశాంత్ విన్ అయిన తర్వాత ఇది బాగా పెరిగింది, చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇది ఇలా బిగ్ బాస్ వెళ్ళాలనుకునే వారందరికీ ఇది ఒక సువర్ణ అవకాశం. మీరు కూడా బిగ్ బాస్ వెళ్ళి అట్లీస్ట్ ఒక 10 మందిని అయినా తీసుకుంటారు అసలు కామన్ పీపుల్ ఈసారి. సో మీరు అందరూ బిగ్ బాస్ వెళ్ళి మీరు కూడా పార్టిసిపేట్ చేసి మీరు కూడా 105 రోజులు 15 వారాలు ఉండి మీరు కూడా బిగ్ బాస్ కప్పు గెలుచుకొని, లేకపోతే ప్రైజ్ అమౌంట్ గెలుచుకొని మీరు కూడా ఉండొచ్చు. మీ పేరెంట్స్ కూడా ఫ్యామిలీ వీక్లు తీసుకెళ్ళచ్చు. ఇది మంచి అవకాశం. ఈసారి అయితే బిగ్ బాస్ ఇట్లా కామన్ మ్యాన్ పీపుల్కు అవకాశం కలుగుతుంది. ఇట్లా చాలామంది అడుగుతున్నారు కాబట్టి అట్లా పిక్ చేసుకుంటే ఎవరైనా అడుగుతారని ఈసారి ఒక ప్రాసెస్ పెట్టింది. దీని ద్వారా ఎవరైనా వెళ్ళొచ్చు. సో ఇది ప్రాసెస్, మీరు కూడా అప్లై చేయండి, మీరు కూడా వెళ్ళండి. బిగ్ బాస్కి ఇది మంచి అవకాశం. This is updates as of now regarding Bigg Boss. Thank you for watching this video. Thank you so much.